అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ ఛానల్కి స్వాగతం. మీ వాణికృష్ణ. prayagraj నైనీలో నమూనా పార్కును నిర్మించారు. అది మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. mahakumbhmela సందర్భంగా భక్తులు నదీ స్నానం ఆచరించిన తరువాత అందరూ దర్శించుకోవడానికి ఒకే చోట 12 జ్యోతిర్లింగాల నమూనా ఆలయాలను మరియు భారతదేశంలో వివిధ ప్రాంతంలో ఉన్న ప్రముఖమైన శివాలయాల నమూనాలను నిర్మించారు. ఎంట్రన్స్ లో మనకి శివుడు ప్రతిమ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పార్క్ లో లోనికి వెళ్ళగానే సముద్రం అంతా కనిపిస్తుంది. అక్కడ బోర్డులో కూడా డీటెయిల్స్ అన్ని రాస్తారు. తాబేలు కింద విష్ణుమూర్తి మారుతాడు, తాడు కిందమో వాసుకి మారుతాడు శివుడు మెడలోను. ఓ పక్కన రాక్షసులు, ఓ పక్కన దేవతలు కలిపి చిలుకుతారు. చిలికితే అమృతం పుడుతుంది. ఇది మనకు తెలిసిన కథ. అదే ఎదురుగా మనకి అట్రాక్టివ్ గా పెట్టారు. దాని పక్కనే మల్టీ కలర్స్ తో కలర్స్, నైట్ టైం కదా, నెంబర్ ఆఫ్ కలర్స్ తోటి విజన్ గా కనిపిస్తుంది. రంగురంగులుగా బాగా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. దీని పక్కన నందీశ్వరుడు. శివుడు భక్తుడు కాబట్టి ముందు నందీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాతే శివుని దర్శనం చేసుకుంటాం కాబట్టి తర్వాతే మొత్తం 22 శివాలయ పార్కులు ఉన్నాయి కదా, పార్కులో 22 శివాలయాలు ఉన్నాయి కాబట్టి ముందు ఎదురుగానే నందీశ్వరుని పెట్టారు. నందీశ్వరుడు, దాని నందీశ్వరుడు డీటెయిల్స్ యొక్క బోర్డు, పెద్ద నందీశ్వరుని పెట్టారు. నందీశ్వరుడు పక్కనే మనకు ఓపెన్ ప్లేస్ కనిపిస్తుంది. లాంగ్ లోనేమో నమూనా ఆలయాలు ఉంటాయి. ఎదురుగా పార్క్ లాగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ కాలువలో బోటింగ్ షికారు చేస్తారు. పక్కనేమో ఔషధ మొక్కలు పెంచుతున్నారు. ఫుట్పాత్ మీద నుంచేమో వీక్షించడానికి వెళ్ళే జనాలు అవన్నీ కనిపిస్తున్నాయి. భారత పటం ఆకారంలో ఉన్న శివాలయం పార్కు 11 ఎకరాల్లో ఉంది. ఇది మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేశారు. ఇందులో 22 శివాలయాలు ఉన్నాయి. ఈ నమూనా గుళ్ళను రీసైకిల్ చేసిన మెటీరియల్ తో తయారు చేశారు. ఈ 12 జ్యోతిర్లింగాలు కాకుండా కేదార్నాథ్, పశుపతినాథ్, కైలాసనాథ్, సముద్ర మంథన్, నందీశ్వరుడు ఇక్కడ వీక్షకులను వీక్షించడానికి ఆకర్షణీయంగా ఆకట్టుకుంటున్నాయి. విశ్వం కనిపిస్తుంది ఇప్పుడు, బ్రహ్మాండ విశ్వం. విశ్వం అంటే యూనివర్స్. ఆకాశంలో మనకు కనిపించే కోటాను కోట్ల నక్షత్రాల, గ్రహాల తోకచుక్కలు మొదలగు అంతరిక్ష పదార్థాల సముదాయాన్ని విశ్వం అంటాం.
ఇక్కడ ఈ విశ్వం కూడా మనకి చాలా రంగురంగులుగా కనిపిస్తుంది, మల్టీ కలర్స్ లో. ఇది ఫస్ట్ కనిపించేది ప్రథమ జ్యోతిర్లింగం సోమేశ్వరనాథ్ జ్యోతిర్లింగం, గుజరాత్ లో ఉంది, అరేబియా సముద్రంలో ఉంది. ఇక్కడ దేవాలయాన్ని లింగాన్ని మనకి 1951లో పునర్నిర్మాణం చేశారు ఈ దేవాలయాన్ని. భారతదేశపు మొదటి అధ్యక్షుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఆవిష్కరించారు. ఇక్కడ జ్యోతిర్లింగ దర్శనం వల్ల క్షయ, కుష్టి తదితర వ్యాధులు నయమవుతాయని, భక్తుల కోరికలు నెరవేరుతాయని చాలా మంది విశ్వసిస్తారు. రెండోది నాగేశ్వరనాథ్ జ్యోతిర్లింగం. అంటే ఆర్డర్లో ఉండదు, కనిపించిన వీడియో తీసిన దాన్ని బట్టి మీకు చెప్తున్నాను. నాగేశ్వరనాథ్ జ్యోతిర్లింగం ఇది కూడా గుజరాత్లోనే ఉంది. గుజరాత్లో నాగాలాండ్లో ఉంది నాగేశ్వరనాథ్ జ్యోతిర్లింగం అని అదే జ్యోతిర్లింగం అని అందరూ అభిప్రాయపడతారు. ద్వారకా పట్టణానికి దగ్గరలోనే ఉంది నాగాలాండ్ జ్యోతిర్లింగం. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం దారుకావనంలో వెలిసిందని పురాణాల్లో ఉంది. నాగేశ్వరుడు దినజన సంరక్షక భక్తులను కోరికలను నెరవేరుస్తాడని అంటారు. తర్వాత జ్యోతిర్లింగం నాసిక్ త్రయంబకేశ్వరుడు. నాసిక్ త్రయంబకేశ్వరుడు మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్రలో నాసిక్కి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది త్రయంబకేశ్వరుడు. గోదావరి నది పుట్టింది కూడా ఆ ప్రదేశం దగ్గరే, శాస్త్ర పర్వతంలో బ్రహ్మగిరిలో ఉంది. ఇక్కడ జ్యోతిర్లింగానికి మూడు వైపుల కళ్ళు ఉంటాయి. ప్రధాన జ్యోతిర్లింగానికి మూడు లింగాలు ఉన్నాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటారు. ఇక్కడ గౌతమ మహర్షి త్రయంబకేశ్వరుని పూజించి ముక్తి పొందాడంట. త్రయంబకేశ్వరుని దర్శించి పూజించే వారికి సర్వపాపాలు పటాపంచులు కోరికలన్నీ నెరవేరుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. తర్వాత జ్యోతిర్లింగం ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. నాసిక్ అయిపోయింది. తర్వాత జ్యోతిర్లింగం భీమశంకర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉంది. భీమశంకర్ జ్యోతిర్లింగం పూణేకి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చాలా చల్లగా ఉంటది. తెల్లవారుజామున ఇక్కడ దేవాలయంలో జరిగే అభిషేకం ఎంతో ఆధ్యాత్మిక శక్తిని ఇస్తుంది. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించి పూజించడం వల్ల కష్టాలు తొలగి జీవితం సుఖమయం అవుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ గంటలుండు, శివాలయాల్లో శివలింగం ఉండదు, పూజారు ఉండడు, ఏం ఉండవు, ఓన్లీ నమూనా గుళ్ళే. ఇక్కడ చూడండి, ఇందులో లోన త్రిశూలంతో నేల ఫ్లోర్ అంతా నేలంతా త్రిశూలంతో పెట్టారు. చూడ్డానికి చాలా అట్రాక్టివ్ గా ఉంది. తర్వాత జ్యోతిర్లింగం ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం కూడా మహారాష్ట్రలోనే ఉంది.
మహారాష్ట్రలో ఎల్లోరాకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. యాత్రికులకి ఈ 2 ఎల్లోరా గృహాలు చూడొచ్చు, జ్యోతిర్లింగ దర్శనం 2 అవుతాయి. కృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని పూజించే వారికి పుత్రశోకం కలగదని ప్రతీతి. శివాజీ ఛత్రపతి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కృష్ణేశ్వర జ్యోతిర్లింగాల దగ్గర పూజ చేయించుకుని ఆయన దర్శనం చేసుకుంటారని చరిత్రలో రాసుంది. కృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని చూసినంత మాత్రానే మానవుని పాపాలు తొలగి సిరి సంపదలతో దినదిన అభివృద్ధిగా చెందుతుందని చెబుతారు. తర్వాత షోర్ మందిర్ అని తమిళనాడులో ఉంది. ఇది బంగాళాఖాతానికి అభిముఖంగా ఉంటుంది. పల్లవరాజులు నిర్మించారు. ఈ గుడిలో 2 గర్భగృహాలు ఉన్నాయి. ఒక దానిలో శివుడు, ఇంకొక దానిలో విష్ణుమూర్తి ఉంటారు. ఇది ఒక ఓన్లీ నేను ఇంకా 6 జ్యోతిర్లింగాలు మాత్రమే చూపించాను. మిగతా జ్యోతిర్లింగాలని పార్ట్ 2, 3 కింద 3 భాగాల కింద చేసి చూపిద్దాం అనుకున్నాను. చాలా 11 ఎకరాల్లో కదా, చాలా పెద్దవి, మొత్తం 22 జ్యోతిర్లింగాలు కదా. అది పార్ట్ 2లో చేసి చూపిస్తాను. జై హింద్, జై హర హర మహాదేవ్. Please subscribe, share and like and comment. Watching all for watching my video. జై హర హర మహాదేవ్. మీ వాణికృష్ణ.